ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఆగస్టు 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, నెలకి 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ నెలలో ఆగస్టు 2వ తారీఖున జరుగుతాయి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేసినట్టయితే వివరాలు చెప్తాను, మెసేజ్ చేసినా కానీ. ఈసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేకపోతున్నాము. మనకి టెక్నీషియన్, లైవ్ టెలికాస్ట్ టెక్నీషియన్ సపోర్ట్లో అందుబాటులో లేరు, అందులో లైవ్ టెలికాస్ట్ ఇవ్వట్లేదు. కానీ పూజ జరుగుతుంది, నిర్విఘ్నంగా పూజ జరుగుతుంది. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. చారియట్, ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్, ఇంకా తీసుకుందాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్. శుభాశుభమిశ్రమంగా ఉంటుంది. ఏదో సాధిద్దామని ఏదో చేద్దామని అనుకుంటే అంత మూమెంట్ లేకుండా సామాన్యంగా సాగుతుంది. అనుకున్న దాంట్లో ఓ 50-50గా ఉంటుంది తప్ప అద్భుతమైన మూమెంట్స్ ఉంటే ఏముండవు. 5-6 తారీఖుల దాకా తీవ్ర ఒత్తిడి ఉంటుంది. ఆ తర్వాత నెమ్మదిగా సర్దుకుంటూ ఉంటారు. అయితే ప్రయత్నం వృధా పోదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో అది వృధాగా పోదు, దాని ఫలితం వస్తుంది. అంతర్లీనంగా మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో, అంటే లాంగ్ టర్మ్ ప్లాన్ కోసం మీరు ఏదైనా చేస్తున్న ఏదైనా ప్లాన్ చేసి చేయాలనుకుంటున్నారు, అవన్నీ కూడా మీకు సక్సెస్ అవుతాయి, బాగుంటుంది. అయితే ప్రత్యేకమైన మార్పులు ఏమి ఉండవు. సామాన్యంగా మీరు అనుకున్న షెడ్యూల్ ప్రకారం పెడుతూ ఉంటుంది తప్ప అప్ అండ్ డౌన్స్ ఏమి ఉండవు, నార్మల్ నడుస్తూ ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present eight of swords, future five of wands. ఇంకో కార్డు తీసుకుందాం ప్రజెంట్ కార్డుకి, నైట్ ఆఫ్ పెంటికల్స్. మీ పాస్ట్లో ఏదో ఒక విషయంలో నిరీక్షణ, ఏదో మన జరగాలి, ఇలా రావాలి, అలా చేయాలనుకుంటూ స్తబ్దంగా సాగిపోయినటువంటి స్థితి, ఏ రకమైన మార్పులు లేకుండా గత 15 రోజుల కాలం టైం వేస్ట్ తప్ప ఏం ఉపయోగం లేదు. ప్రజెంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి కొన్ని కండిషన్స్లో చిక్కుకుపోయి ఉంటారు, దిగ్బంధన ప్రక్రియ. కానీ దానివల్ల నష్టం ఉండదని నష్టం ఏమి ఉండదు. ఒక కదలలేని బిజీ బిజీ టైట్ షెడ్యూల్ ఉంటుంది. అది మీకు మీరు క్రియేట్ చేసుకున్నదా లేకపోతే క్రియేట్ అయిందా. కొంతమందికి అనారోగ్య సూచన ఉంటుంది. అనారోగ్యం ఉన్నప్పుడు మళ్ళీ రికవర్ అవుతారు. ఫస్ట్ వారం అంతా కూడా కొంత స్ట్రెయిన్ ఎక్కువ ఉంటుంది, తర్వాత సెట్ అవుతుంది, పర్వాలేదు. ఫ్యూచర్ కార్డులో కూడా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, కొంత అంతర్మథనం సాగుతూ ఉంటుంది. నేను ఏం చేస్తున్నాను, అసలు నేను ఎక్కడున్నాను, నేను ఏం చేయాలి, నా జీవన గమనం ఏమిటి, ఒక తెలియని ఒక అయోమయ స్థితిలో కొంత కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కానీ పెద్దగా పట్టించుకోవద్దు, అప్పుడు సంగతి అప్పుడు చూసుకోవచ్చు, తర్వాత సంగతి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జడ్జ్మెంట్, సామాజికంగా టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Queen of wands. కుటుంబపరంగా కొంచెం బాగుంటుంది. సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరితో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఇవన్నీ కూడా కొంత సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఎవరితో ఎంతలో ఉండాలి, అవన్నీ కూడా నిర్ణయాలు తీసుకుంటారు. సామాజిక విషయాల్లో కొంతమంది కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి. అనవసరంగా మాట పడడము, అనవసరమైన ఒత్తిడి కొంత కనబడుతోంది. స్థానచలనాలు, ఆ స్థానచలనం కొత్త ప్లేస్లో కొత్త వాళ్ళు ఎవరు పరిచయం అయ్యి వాళ్ళతో కొంత డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం కనబడుతుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇబ్బంది పడకుండా చూసుకోండి. అనవసరం మాటలు మాట్లాడద్దు. అనవసరంగా మాట్లాడడం మూలంగా ఆత్మీయులు దూరం చేసుకునే అవకాశం కొంతమందికి కనబడుతోంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Two of pentacles. ఇక్కడ సామాజిక సంబంధాల్లో మనకి టవరు, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా. ఇక్కడ ఉద్యోగస్తులు కనబడుతోంది అలాగా ప్రాబ్లం. మీరు కొత్త ప్రాజెక్టులకు ఏదైనా వెళ్ళి ఆ వాళ్ళతో మీకు పడకపోవడము, అడ్జస్ట్ అవ్వలేకపోవడం ప్రాజెక్టులో వాటిల్లోనూ, ఉద్యోగంలో చిన్న చిన్న మార్పుల వల్ల మీరు అడ్జస్ట్ అవ్వలేక ఉద్యోగం మానేసేటువంటి అవకాశాలు ఇలాంటివి కొంతమందికి కనబడుతున్నాయి. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఏ మాటలు మాట్లాడద్దు, అనవసరం గొడవలు పెట్టుకోవద్దు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Nine of swords, stress ఉంటుంది, అంత అవకాశం ఏమీ లేదు. ఉద్యోగం వచ్చే అవకాశం అంత గొప్పగా ఏం కనబడట్లేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా గౌరవప్రదమైన సంపాదన, ప్రశాంతమైన జీవితము ఇవన్నీ ఉంటాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన సమస్యలు, ఇబ్బందులు ఏమీ ఉండవు. 10వ తారీఖు తర్వాత మంచి మంచి అవకాశాలు వస్తాయి. సమాజంలో గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు, అన్ని రకాలుగా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఆర్థికంగా కూడా చిన్న చిన్న అమౌంట్స్ వస్తూ ఉంటాయి, పెద్ద అమౌంట్ అవుతుంది చివరికి అది. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Six of pentacles. మీకు ప్రత్యేకమైన ఇబ్బంది అంటే ఏది ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా అనారోగ్యం చేసి వాళ్ళ కోసం మీరు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. మీరు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి ఉంటుంది. సపోజ్ మీకు ఈ యొక్క షుగర్ ఉంటుంది. షుగర్ ఉంటే ఏమవుతుంది? అరికాళ్ళు మంటలు, చేతులు తిమ్మిర్లు, కళ్ళు కనపడకపోవడం, ఇలాగ బ్లర్ రావడం ఇలా ఉంటాయి. మీరు ఎలాగుందనుకోండి, ఇది కాకుండా వేరే కారణం ఇంకోటి ఏదో ఉంటుంది. ఇలా కొంత మిస్గైడెన్స్ వెళ్ళే అవకాశం ఆరోగ్యపరంగా కనబడుతుంది. డాక్టర్ సలహా లేకుండా ఏ పని చేయవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Five of cups. ఇక సామాజికంగా టవర్ కార్డును మన క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చాయి కదా, మీకు కొంత సోషల్ డిటాచ్మెంట్ ఉంటుంది. మీకు కొంతమందితో మీరు డిస్కనెక్ట్ అయిపోతారు. మనకు అనవసరం బాధలు ఏమని చాలు, మనకు ఉన్నవాళ్ళు చాలు, కొత్త పరిచయాలు మనకు అక్కర్లేదు, అనవసరం బంధాలు బంధుత్వాలు పెంచుకోవద్దు అని కొంతమంది మీరు డిస్కనెక్ట్ అవ్వాలి దృఢంగా నిశ్చయించుకుంటారు, డిస్కనెక్ట్ అవుతారు కూడా. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా?
వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ కప్స్ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హై ప్రెస్టెస్ విద్యార్థుల పిల్లలు సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 10 of cups personal life చాలా బాగుంది. సోషల్ లైఫ్లోనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పర్సనల్ లైఫ్లో మగవాళ్ళు చాలా బాగుంటుంది. 10వ తారీఖు తర్వాత మంచి అనుకూల వాతావరణం ఉంటుంది. జీవితంలో ఎన్నో ఊహించిన మలుపులు, ఊహించిన మార్పులు అనేకం జరుగుతాయి. అనుకూల వాతావరణం పూర్తిగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది. మధ్యలో కొంచెం చికాకులు ఉండొచ్చు. ఉన్నప్పుడు కూడా మీ విద్య, విజ్ఞానం, తెలివి ప్రదర్శించే అవకాశం ఇవన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఆడవారికి కూడా ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఒంటరిగా ఉన్నా కానీ మీకేమీ ఆ ఫీలింగ్లు ఏముండవు. మానసికంగా ఒంటరిగా ఉన్నారా, మీరు ఒక్కళ్ళే ఉంటారా, వేరే ఎక్కడైనా ఇప్పుడు ఆడపిల్ల వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ హాస్టల్స్లో అది ఉంటున్నారు, అలా ఉంటున్నారా, ఎలా ఉన్నప్పుడు కూడా మీరు ఎవరిని పట్టించుకోరు, ఏ ఇబ్బంది ఉండదు. హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు. వైవాహిక జీవితం పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ఒక్కసారి కూర్చుని మాట్లాడుకోండి. ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా సమస్యలు ఉంటే వాటిని ఎలా పరిష్కారం చేసుకోవాలి అనే విషయాన్ని భార్యాభర్తలు కూర్చుని మాట్లాడుకుంటే మంచిది. అనవసరంగా ఒకరిని కూడా అపోహలు పెంచుకోవద్దు. సంతానపరంగా చాలా బాగుంటుంది. సంతాన వృద్ధి కలుగుతుంది. పిల్లలు ఏమైనా ఉన్నట్లయితే పెళ్లి కాని పిల్లల్ని పెళ్లి సంబంధం సెటిల్ అయ్యే అవకాశము, వాళ్ళకి ఉద్యోగాలు రావడము, అన్ని రకాలకు కూడా సంతానపరంగా శుభాలను జరుగుతూ చాలా బాగుంది. విద్యార్థుల పిల్లలు కూడా చాలా బాగుంది. ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. ప్రశాంతమైన జీవితం ఉంటుంది. మీకు ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉండడము, మంచి ఉద్యోగము, పెళ్లి కాని పెళ్లి సెటిల్ అవ్వడం లాంటివి అనేక రకాల అభివృద్ధులు కూడా మీకు జరుగుతాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of sword, 9 of cups హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్ చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ హస్తకి ఇంకో కార్డు తీసుకున్నాం. జస్టిస్ ఉత్తర ఈ చెప్పిన శుభఫలితాలన్నీ కూడా ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి కనబడుతున్నాయి. బాగుంటుంది, చాలా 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 బాగుంటుంది. ప్రశాంతమైన జీవితం ఉంటుంది. హ్యాపీ లైఫ్, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. హస్త నక్షత్రం వాళ్ళకి ఊహించిన చిక్కులు ఏదైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎవరైనా మీకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కానీ GST returns ఇలాంటివి చేస్తున్నారా, మీరు ఏమైనా సరిగ్గా చేయకపోతే ఆ నోటీస్ ఏదైనా వచ్చే అవకాశము, లేదంటే మీ వెహికల్ ఎవరైనా పట్టుకెళ్ళి దాన్ని వాళ్ళు యాక్సిడెంట్ చేస్తే ఆ చలాన్లు లేకపోతే ఫోన్స్ ఏమైనా రావడము, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఊహించని చిక్కులు అకస్మాత్తుగా వస్తాయి. అది 10, 11, 12 తారీఖుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ఆ టైంలో అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు. ముఖ్యంగా ఫేస్బుక్లో వాటిలో పోస్టులు షేర్ చేయడాలు ఇలాంటి అనవసరం వేటిలో దూరొద్దు. కామ్గా ఉండండి. మీరు ఏ రకమైన చిక్కు వస్తుంది మీరు అనుకుంటే అది కానీ ఊహించిన చిక్కు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇబ్బంది ఏమి ఉండదు, బయటకు వస్తారు. చిత్తా నక్షత్రం వాళ్ళకి అన్ని పనులు సక్రమంగా ఉంటే ఓ 90% యాక్యురేషన్ ఉంటుంది. చివరిలో ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. చేసే పనులు కొంచెం జాగ్రత్తగా చెక్ చేసి చేసుకోండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 2 ఆఫ్ కప్స్ కార్యసిద్ధి నరసింహస్వామి మంత్రాన్ని జపం చేసుకోండి. కార్యసిద్ధి నరసింహం. హస్త వాళ్ళు ఏం చేయాలి? మూన్ చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి. కిలోంబో బియ్యం దానం ఇవ్వండి. చిత్త వాళ్ళు ఏం చేయాలి?
Four of pentacles. ఓం హ్రీం దుమ్ దుర్గా నమః. దుర్గా మంత్రం ఆరాధన చేసుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. పర్సనల్ లైఫ్ బాగుంటుంది. సోషల్ లైఫ్లో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర వివాదాలు వేటిలో కూడా తలదూర్చదు. ఇదే ముఖ్యమైన సూచన. శుభం భూయాత్.